పదేళ్ల వెయిటింగ్ పీరియడ్ తర్వాత కష్టపడి దాచుకున్న డబ్బుతో ఓ సామాన్యుడు కొన్న కారు తర్వాతి గంటకే కాలి బూడిదైతే ఎలా ఉంటుంది చెప్పండి? ఎంతో ముచ్చటపడి కొనుక్కున్న కారు మంటల్లో కాలి బూడిదవ్వడంతో ఓ జపనీయుడు తన ఆవేదనను ఎక్స్ వేదికగా వెళ్లగక్కాడు. ఫెర్రారి 458 స్పైడర్ కారును టోక్యోకు చెందిన మ్యూజిక్ ప్రొడ్యూసర్ హాన్ can 2.5 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశాడు. ఇందుకు 10 ఏళ్ల పాటు అతను డబ్బు ఆదా చేశాడు. ఆఖరుకు ఇటీవల తను మెచ్చిన ఫెరారీని కొనుగోలు చేశాడు. అయితే డెలివరీ అయిన గంటలోపే ఆ కారుకి టోక్యో ఎక్స్ప్రెస్ వే పైన నిప్పంటుకుంది. 20 నిమిషాలకు మంటలు ఆర్పినప్పటికీ కారు పూర్తిగా దగ్ధమైంది. The sun పత్రిక కథనం ప్రకారం కారును డ్రైవ్ చేస్తుండగా మంటలు రావడం గమనించిన హాన్ క్యాన్ వెంటనే ఆపి డోర్ తెరుచుకుని ప్రాణాలతో బయటపడ్డాడు. మంటలు చెలరేగడానికి కారణం ఏమై ఉంటుందా అని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేస్తూ హాన్ క్యాన్ బహుశా జపాన్ మొత్తంలో తనలాంటి దురదృష్టవంతుడు ఎవరు ఉండరని వాపోయాడు. కారు ఎక్కడ పేలుతుందో అని తీవ్రంగా భయపడినట్లు చెప్పుకొచ్చాడు.